కొందరిళ్లలో స్త్రీలకి బాగా వెరైటీలు ఎక్కువగా వండటము, వండిన అన్ని ఆహార పదార్థాలు బాగా రుచికరంగా చేయటం అలవాటుగా ఉంటుంది. అలాంటి వారు వంటలు తిన్న కుటుంబ సభ్యులందరూ, తోటివారు, బంధువులు కూడా అబ్బా ఆవిడ చేతి వంటే వంటండి అని నలుగురు అట్లా పొగుడుతూ ఉంటారు. అలాంటి బాగా వంటలు ఎక్కువ వెరైటీస్ వచ్చిన స్త్రీల వల్ల కుటుంబానికి ఒక నష్టం ఉంది. అంత రుచికరంగా వంటలు వస్తున్నాయంటే ఉప్పు, నూనె, కారం, పులుపులు, మసాలాలు బాగా ఆవిడ వేస్తున్నారు, సరిపడా వేస్తున్నారు, ఎక్కువ వెరైటీలు పెడుతున్నారు. తద్వారా ఆవిడ వల్ల నష్టం కుటుంబానికి ఎంత ఉంటుందంటే పిల్లలు, భర్త, కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కువ రోగాలకి, ఆవిడతో పాటు వీళ్ళందరూ కూడా రోగాలు పాలవుతారు, ఎక్కువ హాస్పిటల్కి తిరిగే అవకాశం వస్తుంది. అదే కుటుంబంలో స్త్రీకి రుచికరమైన వెరైటీ వంటలు వచ్చిన దానికంటే అదే కుటుంబంలో స్త్రీకి ఆరోగ్యాన్నిచ్చే వంటలు కనుక వస్తే ఆ ఫ్యామిలీ అంతా అదృష్టం అవుతుంది. అందుకని ఆడవారికి రావాల్సింది బాగా రుచికరమైన వంటలు కాదు, ఆరోగ్యకరమైన వంటలు. ఆరోగ్యకరమైన వంటలను మనం మంతెన అఫీషియల్ ఛానల్లో, మంతెనాస్ కిచెన్ ఛానల్లో అనేక వేల ఎపిసోడ్లు చూపించాం. కాస్త మీ ఫ్యామిలీని ఆరోగ్యంగా మార్చుకోవాలి, మిమ్మల్ని ఆరోగ్యకరంగా మార్చుకోవాలి అంటే వంటలకు మించిన ఔషధం మరొకటి లేదు. అందుకని ఆరోగ్యకరమైన వంటలు ప్రయత్నించండి, కుటుంబాన్ని రక్షించండి అని స్త్రీలందరికీ నా విజ్ఞప్తి.